నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా అన్నారు మన పెద్దవారు. చిరునవ్వు ఒక అంటువ్యాధి లాంటిది. అలా నవ్వుతున్న వారి చెంతనున్నవారు ఎంతటి బాధలో ఉన్నా ఉపశమనం పొందుతారు. చిరునవ్వు ఆందోళనను తగ్గించి వేస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది, మన మెదడులో మనకు ఉత్సాహాన్ని కలిగించే ఎండార్ఫిన్ హార్మోన్ స్థాయిని పెంచుతుంది. ఆనందాన్ని పొందుతాం. మీ ఆనందమే మా సౌభాగ్యం. అలా మీరు నవ్వుతూ ఉండడానికే మేము ఈ సరదా సరదా కథలను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. పెద్దవాళ్ళు కథలను వినండి, మీ పిల్లలకు వినిపించండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ముందుకు నడిపించండి, ఆశీర్వదించండి. అనంగనంగా అనంగా ఒక ఊరుండే. ఆ ఊళ్ళో ఒక ఆయన ఉండేటోడు. ఆయనకు రేషికటి. జర్రంత చీకటైతే చాలు ఏం కనపడకపోయేది. అందుకే ఏడికి పోయినా చీకటి పడక ముంగల్నే ఇంటికి తిరిగి వచ్చేటోడు. ఒకనాడిగా అత్తగారింటికి పోయే పని పడ్డది. పని చూసుకొని పొద్దగుకేయాల వరకు వెనకకు మళ్ళాలనుకుండు. అనుకొని అత్తగారింటికి పయనమైండిగా. అయితే నడమకు పోగానే బస్సు ఖరాబ్ అయింది. ఇక అప్పుడు ఇప్పట్లెక్క అన్ని ఆటోలు గవి గివి ఉండకపోతుండే కదా. ఇక బస్సు ఖరాబ్ అయిందని ఆడనే ఇంకేమైనా దొరుకుతుందా అని చూసుకుంటా నిలబడ్డారు. ఏం దొరకబోయేటాలకి ఏమైనా కానీ పటు ఇక నడుచుకుంటూ పోదామనని అనుకొని నడక మొదలుపెట్టిండ్రు అనమాట. ఇక నడిచి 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 మసక చీకటి పడే వాళ్ళకి జర అలా మామూళ్ళ బావి కాడికి చేరుకుండు. అట్లా ఇట్లా ఆయనకు ముందే రేషికటి ఉందని చెప్తాం కదా. రేషికటి అంటే కొంచెం సాయంత్రం కాగానే ఏం కనబడదు అనమాట. అలా మామూళ్ళ బావి కాడికి పోయేటప్పటికి ఆ రేషికటికి ఏం కనపడకుండా అయిందిగా. అయితే ఆయనకు రేషికట అన్న సంగతి అత్తగారింట్లో ఎవ్వరికి తెలియదు. ఆయన మొదటికాటి నుంచి తెలియకుండా జాగ్రత్త పడుతుండు. మరి ఇక ఆయనను చూసి పొలం కాడ పనిచేస్తున్న బామ్మర్ది ఆయనను పలకరించి జరసేపు అట్లా ఇట్లా మాట్లాడి, బావా నేను ఇంకా జరసేపు అయినాక వస్తా, నువ్వు బర్రెని కొట్టుకొని ఇంటికి పో అన్నాడు. ఇంక ఆయన గిదేదో బాగుంది, బర్రెని కబడి పోతే సక్కంగా ఇంటికే చేరుకోవచ్చు అనుకొని బర్రెతోక పట్టుకొని వెళ్ళిండు. ఇక ఆయనకేం కనపడదాయే, బర్రె ఎట్లా పోతే అట్లనే పోతుండు. గుంటలల్లకెళ్ళి ముండ్ల కంపల్లకెళ్ళి ఏడంగా పడితే ఆడంగా పోతూనే ఉన్నాడు. ఆఖరికి బర్రె షెర్లకు పోతే ఆయన కూడా షెర్లకు దిగి బర్రెంబడి ఈదుకుంటూ పోయిండు. మొత్తం మీద చాలా సేపటికి ఇంటికి చేరుకుండిగా. అప్పటికే బామ్మర్ది ఇంటికి వచ్చిండు. బావ ఇంకా రాకపాయనేంది అని ఎదురు చూసుకుంటా కూసుండు. బావ రాగానే ఆయన అవతారం చూసి, ఏమైంది బావా గిట్ల దర్శనమేంది అని అడిగిండు.
దానికి ఆయన, నువ్వు బర్రెను కడగక ఎన్ని రోజులైందోయ్, ఒళ్ళంతా బురద పట్టి గలీజ్గా ఉందని నేనే షెర్లకు తీసుకుపోయి కడిగొచ్చిన అన్నాడు తెలివిగా. బావ మంచి పని చేసిండని సంతోషపడ్డాడు బామ్మర్ది. ఇక అలా రాత్రి అన్నం తినే అల్లైనాక మామ, అల్లుడా కాళ్ళు చేతులు కడుక్కొని రాపో, అన్నం తిందాం అన్నాడు. ఇక అల్లుడు తణుకులాడుకుంటా ఇంటెనకకు పోయిండు. ఎట్లనో అట్లా నీళ్ళ గోలెం కాడికి పోయి కడుక్కొని వెనకకు తిరిగిండు. ఆ గోలెం పక్క పొంటే పెద్ద గుంట తోడి ఉంది. తెలియక అండ్ల అడుగు పెట్టి దమ్మున పడ్డాడు. అయితే పెద్దగా దెబ్బలేం తాకలేదు, కానీ పైకెక్కరాక ఎట్లా రా దేవుడా అనుకుంటా అండ్లనే నిలబడ్డాడు. ఇక ఆడ ఇంటెనకకు పోయిన అల్లుడు ఎంతసేపటికి రాకపోయేసరికి అత్త మామ వచ్చి చూసిండ్రు. అయ్యో అల్లుడా గిట్ల పడ్డవేంది అన్నారు పరిశాన్ అయిపోయి. దానికి అల్లుడు, ఏ నేనెందుకు పడ్డా, ఈ గుంట ఎంత లోతుందో చూద్దామని దిగినా, దగ్గర దగ్గర 2 గజాల లోతున్నట్టుంది కదా అన్నాడు. అట్లనా, అయితే పైకిరా నాయనా అన్నది అత్త మర్యాదగా. అందుకు అల్లుడు, ఆ ఇందాకంటే నేనే దుంకినా, ఇప్పుడు మాత్రం బామ్మర్దొచ్చి చెయ్యందిస్తేనే వస్తా అన్నాడు అట్నే నిలబడి. ఇక అత్తమామ లోపలికి పోయి బామ్మర్దిని తోలిచ్చిరి. బామ్మర్ది వచ్చినాక ఆయన చెయ్యి పట్టుకొని నిమ్మలంగా పైకెక్కిండు. గండం గడిచిందిరా దేవుడా అనుకుండు. అందరు భోజనానికి కూర్చున్నారు. ఇక అల్లుడు తింటుంటే అత్త ఆయన ఇస్తరాకులో పెరుగు పోసింది. గిన్నెల కలి పెరుగు పడుతుంటే లటుక్కుమని సప్పుడైంది. అది విని అల్లుడు వాళ్ళ ఇంట్లోన్న కుక్క ఇస్తరాకు నాకుతుందేమోనని సాష్ కొట్టిండు. అది అత్త చెంపకు చెల్లుమని తాకింది. దాంతోని అత్త దిమ్మెరపోయింది. తనవల్ల ఏం తప్పు జరిగి ఉంటుందబ్బా అనుకొని అల్లుని కోపం వచ్చిందో ఏమో అనుకుంది. ఇక మామ అయితే తినేదాపి నోరు తెరిచిండు. తను అత్తను కొట్టినాడన్న సంగతి అల్లునికి అప్పుడు అర్థమైంది. దాన్ని కప్పిపుచ్చుకుంటందుకు పక్కపొంటి పెద్ద ఆయన మామ ఉండంగా ఆయన నిడిచిపెట్టి నాకు ముందుగాల వేరుపోసుడు తప్పు కదా అన్నాడు. అది విని మామ అల్లుడు తనకు మస్తు మర్యాదిస్తుండని సంతోషపడ్డాడు. ఇక రాత్రి అల్లునికి ఒక అరలా పక్కేసిండ్రు. మధ్యరాత్రి కడానికి మూత్రం వచ్చింది. లేచిండు. ఎట్లనో అట్లా దొడ్లకు పోయి పని కానిచ్చి వెనకకు మళ్ళిండు. అయితే తొవ్వ తప్పి అత్త పండుకున్న అరలకు పోయిండు. తణుకులాడుకుంటూ పోతుంటే మంచం మీద పండుకున్న అత్త కాళ్ళు చేతులకు తగిలినాయి. అత్త షటుక్కున లేచి కూర్చొని, అయ్యో ఏంది నాయనా ఇట్లా నారలకు వచ్చినవేంది అన్నది బిత్తరపోయి.
తన వల్ల జరిగిన తప్పు అర్థమైంది అల్లునికి. ఎంబడే ఒక ఉపాయం దోషింది. అత్తా, నువ్వు నాకు తల్లసొంటి దానివి, నిన్ను తొందరపడి కొట్టినందుకు మస్తు బాధపడ్డా, తప్పైందని చెప్పటందుకు వచ్చిన అన్నాడు. దానికి ఆమె సంతోషపడిపోయి, అయిపోయింది ఏదో అయిపోయింది నాయన, నువ్వేం మనసులో పెట్టుకోకు అన్నది. అందుకు అల్లుడు, అట్లా కాదత్తా, ఇట్లా కాదు, నువ్వు నన్ను తీసుకుపోయి నా అరలకు దోలి నన్ను క్షమించినా అని చెప్తేనే సరి, లేకుంటే లేదు అని అత్త కాళ్ళు పట్టుకొని కూసుండు. ఇక తప్పేటట్టు లేదనుకోని ఆయన్ని తీసుకుపోయి అరలకు తోలింది అత్త. బతికి బయటపడ్డరా దేవుడా అనుకుంటా ఆ రాత్రి ఎట్లనో గడిపిండు. తెల్లారంగానే లేచి ఇక పని కానిచ్చుకొని ఇంటి తొవ్వ పట్టిండు అల్లుడు. రేషికటల్లుడి అవస్థ చూసి మీకు మస్తు నవ్వొస్తుంది కదా, మస్తు నవ్వుర్రి. నవ్వుడు ఆరోగ్యానికి చాలా మంచిదంట మరి. గట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండ్రి, కామెంట్స్ పెట్టుండ్రి, లైకులు కొట్టుండ్రి బిడ్డ జరా.